వినండి మిత్రులు, డ్యాం దగ్గరైనా, కాలువల దగ్గరైనా లేదా బ్యారేజీల దగ్గరైనా మనం ఒక భారీ ఇనుప గేట్ని చూస్తుంటాం. ఆ గేట్ని పైకెత్తుతారు, కిందకి దించుతారు. అదెందుకు? నీరు ఎలా ప్రవహిస్తుంది? ఇంజనీర్లు దాన్ని ఎలా డిజైన్ చేస్తారు? ఈ వీడియోలో sluice gate design, operation, discharge ఫార్ములాలు అన్నింటినీ సింపుల్ తెలుగులో స్టెప్ బై స్టెప్గా అర్థం చేసుకుందాం. మొదటిగా Sluice Gate అంటే ఏమిటి? Sluice Gate అనేది నీటి ప్రవాహాన్ని నియంత్రించటానికి ఉపయోగించే ఒక నిలువు దిశలో కదిలే గేట్. ఇది సాధారణంగా కాలువల్లో, డ్యాముల్లో, బ్యారేజీల్లో ఉపయోగిస్తారు. గేట్ పూర్తిగా మూస్తే నీరు ఆగుతుంది. గేట్ కొంచెం తెరిస్తే నీరు కింద నుంచి ప్రవహిస్తుంది. అంటే నీటిని ఆపడానికి కాదు, నీటిని కంట్రోల్ చేయడానికి. ఇప్పుడు స్లూయిస్ గేట్లో ఉన్న ముఖ్యమైన భాగాలు చూద్దాం. మొదటిది గేట్ లీఫ్. ఇది సాధారణంగా మైల్డ్ స్టీల్ లేదా కాస్ట్ ఐరన్తో తయారు చేస్తారు. రెండోది గైడ్ గ్రూవ్స్. గేట్ సరిగ్గా పైకి కిందకి కదలడానికి ఇవి ఉపయోగపడతాయి. మూడోది హాయిస్టింగ్ మెకానిజం. అంటే గేట్ ఎత్తడానికి ఉపయోగించే వీల్, స్క్రూ లేదా మోటార్ సిస్టమ్. నాలుగోది బాటమ్ సిల్. గేట్ పూర్తిగా మూసినప్పుడు నీరు లీక్ కాకుండా ఉండే భాగం. ఈ అన్ని భాగాలు అత్యంత బలంగా ఉండాలి, ఎందుకంటే గేట్ మీద పనిచేసేది భారీ నీటి ఒత్తిడి. ఇప్పుడు Sluice Gate ఎలా పనిచేస్తుందో చూద్దాం. గేట్ కొద్దిగా పైకి ఎట్టినప్పుడు నీరు కింద నుంచి జారిపోతుంది. దీన్ని ఇంజనీరింగ్ భాషలో అండర్ ఫ్లో అంటారు. గేట్ దగ్గర వేగం తక్కువగా ఉంటుంది, కానీ గేట్ కింద వేగం చాలా పెరుగుతుంది. వేగం పెరగడం వల్ల టర్బ్యులెన్స్ వస్తుంది. దీంతో ఎనర్జీ లాస్ జరుగుతుంది. అందుకే డౌన్ స్ట్రీమ్ ఫ్లోర్ని బలంగా డిజైన్ చేస్తారు.
స్లూయిస్ గేట్లో ప్రధానంగా రెండు రకాల ప్రవాహాలు ఉంటాయి. మొదటిది ఫ్రీ ఫ్లో. డౌన్ స్ట్రీమ్ వైపు నీటి మట్టం తక్కువగా ఉన్నప్పుడు నీరు స్వేచ్ఛగా ప్రవహిస్తుంది. రెండోది సబ్మెర్జ్డ్ ఫ్లో. డౌన్ స్ట్రీంలో నీటి మట్టం ఎక్కువగా ఉంటే గేటు పూర్తిగా నీటిలో మునిగిపోతుంది. అప్పుడు డిశ్చార్జ్ లెక్క మారిపోతుంది. ఇప్పుడు ఈ వీడియోలో అత్యంత ముఖ్యమైన భాగం discharge formula. Free flow sluice gate కోసం Q is equal to C D into B into A into root of two G H. ఇప్పుడు ఈ టర్మ్స్ అర్థం చూద్దాం.
క్యూ అంటే నీటి ప్రవాహం, క్యూబిక్ మీటర్స్ పర్ సెకండ్లో ఉంటుంది. సిడి అంటే కోఎఫిషియంట్ ఆఫ్ డిశ్చార్జ్. సాధారణంగా దీని విలువ జీరో పాయింట్ సిక్స్ తీసుకుంటారు. బి అంటే గేటు వెడల్పు, ఏ అంటే గేట్ ఓపెనింగ్ ఎత్తు, జి అంటే gravity nine point eight one meters per second square, H అంటే అప్స్ట్రీమ్ వైపు నీటి హెడ్. ఈ ఫార్ములా స్లూయిస్ గేట్ డిజైన్లో ప్రాణంలాంటిది. ఇప్పుడు సబ్మెర్జ్డ్ ఫ్లో చూద్దాం. ఈ పరిస్థితిలో డౌన్ స్ట్రీమ్ నీటి మట్టం కూడా లెక్కలోకి తీసుకోవాలి. ఫార్ములా ఇలా ఉంటుంది: Q is equal to C D into B into A into root of two G into H one minus H two. ఇక్కడ హెచ్ వన్ అంటే అప్స్ట్రీమ్ హెడ్, హెచ్ టూ అంటే డౌన్ స్ట్రీమ్ హెడ్. డౌన్ స్ట్రీమ్ నీరు ఎక్కువైతే డిశ్చార్జ్ తగ్గుతుంది. ఇప్పుడు ప్రాక్టికల్ డిజైన్లో ఇంజనీర్లు ఏమి చూస్తారో చెప్పుకుందాం. మొదట మాక్సిమం డిశ్చార్జ్ ఎంత రావాలి. రెండోది గేటు ఎంత బలంగా ఉండాలి. మూడోది హాయిస్ట్ ఎంత లోడ్ తట్టుకోవాలి. నాలుగోది క్యావిటేషన్ రాకుండా ఎలా డిజైన్ చెయ్యాలి. ఈ అన్ని అంశాలు సరిగ్గా లెక్కవేస్తేనే స్లూయిస్ గేట్ సురక్షితంగా పనిచేస్తుంది. ఇలా మిత్రులు, స్లూయిస్ గేట్ అనేది కేవలం ఒక గేటు కాదు. ఇది నీటి నియంత్రణలో అత్యంత కీలకమైన ఇంజనీరింగ్ నిర్మాణం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇరిగేషన్ ఇంజనీరింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.